కొత్తగూడెం ప్రగతి మైదానంలో జరిగిన 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Tummala Nageswara Rao పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జిల్లా collector Jitesh V Patil, SP Rohit రాజుతో కలిసి పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు.
రైతాంగానికి ఆర్థికంగా అండగా నిలవాలన్నదే ఈ ప్రభుత్వ లక్ష్యం. సాగునీరు, ఉచిత విద్యుత్తు, రైతు భరోసా, రైతు బీమా, రుణమాఫీ పథకాలతో పాటు సకాలంలో ఎరువులు, విత్తనాలు అందిస్తున్నాం. పంటల నమోదు, పత్తి సాగుతో పాటు ఆయిల్ పామ్ సాగుకు రైతులను మరింతగా ప్రోత్సహిస్తున్నాం. జిల్లాలో 23-24 యాసంగి కాలానికి 1,77,646 మంది రైతులకు 268,16,88,000 రైతు భరోసా పథకంలో భాగంగా నిధులు నేరుగా రైతు ఖాతాలో జమ చేశాం.